నల్గొండ గడియారం సెంటర్ నుండి దీక్షా దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1996లోనే తెలంగాణ చర్చ మొదలైందని ఆ రోజే కేసీఆర్ చెప్పాడని, నిర్మల్కు చెందిన సత్యనారాయణ గౌడ్తో టీడీపీలోనే ఉన్నప్పుడే ఆలోచన చేశారన్నారు. చంద్రబాబు అండ్ కో మీడియా దుర్మార్గపు ప్రచారం చేస్తున్నట్లుగా పదవీ కోసం కాదు, రైతుగా తెలంగాణ కోసం ఆలోచించాడన్నారు. తెలంగాణ వ్యవసాయాన్ని ప్రపంచ బ్యాంకుకు అప్పజెప్పినప్పుడు నేను అంగీకరించను అని కేసీఆర్ ఆనాడే చెప్పారన్నారు. విద్యుత్ ఛార్జీలను ఒప్పుకోను అని కేసీఆర్ చెప్పారని, దానితోనే నేను బయటికి వచ్చా. మానసికంగా 8 నెలల పాటు ఉద్యమకారులతో చర్చించి తెరాస ఏర్పాటుకు కృషి చేశానని, నా ధ్యేయము నా స్వప్నము తెలంగాణ అని ఆనాడే ప్రకటించారన్నారు. చంద్రబాబు ఆనాడే కుట్రలకు తెరలేపారని, కేంద్రంలోని బీజేపీ ఆయన చేతుల్లో ఉందని ఆ రోజే పార్టీకి పదవులకు రాజీనామా చేసి వచ్చారన్నారు. కేసీఆర్పై చంద్రబాబు దుష్ప్రచారం చేశాడు, కానీ వీటిని ఛేదిస్తూ కేసీఆర్ ముందుకు సాగారన్నారు. ఆర్టికల్ 3 ద్వారా పార్లమెంటు ద్వారా తెలంగాణ సాధించుకున్నామని చెప్పారు. అహింస మార్గంలో సాధిద్దామని అందరినీ ఒప్పించారన్నారు. 2004లో సోనియా గాంధీ ఇచ్చిన అవకాశంతో బీఆర్ఎస్ పొత్తుకు సిద్ధపడిందన్నారు. ఉద్యమాన్ని ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా నిలబెట్టుకుంటూ కేసీఆర్ వచ్చారన్నారు. తెలంగాణ రాష్ట్రమే ఊపిరిగా బతికాడు కాబట్టే రాష్ట్రం సాధించామన్నారు. ఉద్యమాన్ని అణచివేసేందుకు అనేక కేసులు పెట్టారు. చెరుకు సుధాకర్పై పీడీ యాక్టు పెట్టారన్నారు. ఇవన్నీ చూసి నవంబర్ 29న కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదంతో కేసీఆర్ ఆమరణ దీక్షకు సిద్ధపడ్డారన్నారు. అయితే పార్టీ నేతలు శ్రేణులు వద్దని వారించినా కేసీఆర్ మొండితనం ముందు మేమే తలవంచక తప్పలేదన్నారు. ఆమరణ దీక్షలోనూ కుట్రలు చేశారని, నిమ్మరసం తాగినట్లుగా దీక్ష విరమించినట్లుగా ప్రభుత్వం ప్రకటన చేసిందన్నారు. కేసీఆర్ దీక్ష కొనసాగుతుంది అని కేసీఆర్ తరపున నేను ప్రకటించానని, కేసీఆర్ దీక్ష విరమించకుండా మొండికి వేయడంతో కేంద్రం దిగివచ్చిందన్నారు. కానీ హైదరాబాద్ లేకుండా తెలంగాణ ఇస్తామన్నారని, దీనికి కేసీఆర్ ఒప్పుకోలేదు. తెలంగాణ లేకుండా కేసీఆర్ బయటకు రాను అన్నారని జగదీష్ రెడ్డి భావోద్వేగమయ్యారు. దీనితో కేంద్రం దిగిరాక తప్పలేదని, దీనికి కేసీఆర్ దీక్షనే కారణమని, ఇది చరిత్ర అని తెలిపారు. కానీ కేసీఆర్ దీక్షను అప్రతిష్టపాలు చేసేలా దుష్ప్రచారం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు దేవరకొండ మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ అధ్యక్షతన జరిగిన సభలో దీక్షా దివాస్ ఇన్ఛార్జ్ మహబూబ్నగర్ మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీనివాస్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి, నల్లమోతు భాస్కర్ రావు, చిరుమర్తి లింగయ్య, నోముల భగత్ కుమార్, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా వ్యతిరేకించింది. ఎట్టి పరిస్థితుల్లో వద్దు సార్, దీక్ష కూర్చుంటే ఇబ్బంది జరుగుతుంది, మనకు నాయకుడు కావాలి, ఎట్టి పరిస్థితుల్లో నాయకుడు లేకపోతే ఉద్యమాలు నిలబడవు, వాళ్ళు మనం చచ్చిపోవాలని కోరుకుంటారు. చంద్రబాబు నాయుడు రోశయ్యలు ఇద్దరు కూడా ఒకటి అవుతారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మన దీక్ష గురించి పట్టించుకోరేమో, మనకి ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి అందరం కూడా భయపడ్డాం. నేను కూడా ముందు దీక్షకు మద్దతు తీయలే కేసీఆర్ గారి. ప్రతి నిర్ణయంలో ఇద్దరికి ఒకటే మాట ఉన్నా అంతకు ముందు 9 ఏళ్ళు ఈ విషయంలో నేను కూడా విభేదించిన, వద్దన్నా కరెక్ట్ కాదు, అసలే దొంగ ఉన్నాడు అక్కడ, కేసీఆర్ దీక్ష కూర్చుండా నాకు తెలియదే, అలా ఎవరు చెప్పారు అని మాట్లాడితే అంత దొంగ. మీరు కోమాలో పోయిందని చెప్పినా అట్లగా పోయాడా, ఎందుకు పోయాడు అంటాడు వాడు, అంత దుర్మార్గుడు. చనిపోయింది అని ఎవరన్నా చెప్పినా అయ్యో పాపం చచ్చిపోయిందా అని అంటారు తప్ప వాళ్ళు మన పైన కనికరం ఉండదు, మానవత్వం అసలే ఉండదు. అంత కర్కోటకులు వాళ్ళు. నాకు ఆ భూమిలో పుట్టిన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇప్పుడు బయట వాళ్ళంతా బయట వాళ్ళు, అక్కడ ఉన్న వాళ్ళని ఒక్కరిని కూడా చంపేసి నాశనం చేసి ఇప్పుడు దురాక్రమణదారులే ఆ దేశాన్ని దేశంగా చేసుకున్నారు. ఎందుకు అంటే అక్కడ నాయకత్వం లేదు. తెలంగాణకు కూడా లేనిది నాయకత్వమే అప్పటి వరకు. ఎందుకు తెలంగాణ ఆకాంక్ష ఉన్నా, తెలంగాణలో తిరుగుబాటు చేసే తత్వం, తెలంగాణలో ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడే తత్వం ఉన్న ఈ తెలంగాణలో ఎందుకు వెనుకబడింది, ఎందుకు 60 సంవత్సరాలు ఒకటి కాలేకపోయింది తెలంగాణ అంటే సరైన నాయకత్వం లేకపోవడం. పివి నరసింహరావు గారు ఎదిగినా ఆయన ఒక పార్టీ సిస్టంలో పోయింది తప్ప స్వయంగా ప్రజల్ని జమ చేసుకునే నాయకుడు అయిన వాడు కూడా కాదు, ప్రజా సమస్యల మీద నాయకుడు అయిన వాడు కాదు. వచ్చింది ఒక చెన్నారెడ్డి మధ్యలో వస్తే ఇందిరాగాంధీ ఆయన కూడా ఖతం చేసింది, రకరకాలుగా భయపెట్టించో బ్లాక్ మెయిల్ చేసి లొంగదీసి ఆయన కూడా ఖతమైపోయాడు. తెలంగాణ సమాజానికి సరైన నాయకత్వం లేక, దిశ దశ చెప్పేవాళ్ళు లేకనే వెనుకబడి ఉన్నాం. కేసీఆర్ రూపంలో ఒక నాయకత్వం దొరికింది తెలంగాణ ప్రజల అదృష్టం కొద్దీ. తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేయాలని ఏదో రకమైన పద్ధతిలో అందరినీ లేపి తెలంగాణ ఉద్యమకారులను జైల్లో వేయాలి, వచ్చే వరకు వచ్చే వాళ్ళను లొంగిపోయే వాళ్ళను తీసుకోవాలి, రాకుండా కేసీఆర్ తో నిలబడే మొండి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ జైల్లో పెట్టాలనే ఆలోచనతోనే దాంట్లో మొదటగా మన సుధాకర్ పైన పీడీ యాక్ట్ పెట్టి తీసుకుపోయిండ్రు. దాన్ని కూడా చాలా తెలివిగా జాగ్రత్తగా దాంట్లో నుంచి బయటపడ్డాం. మనం వాడు వేసిన ట్రాప్లకు పోవద్దు, లేని సమస్య తెచ్చుకోవద్దు, హింస కావాలని చెప్పి కోరుకుంటున్నారు వాళ్ళు, హింస వైపు మనం పోవద్దు ఎట్టి పరిస్థితులు అని చెప్పి గాంధీ మార్గమే మార్గం తప్ప దాన్ని వదలొద్దు అని చెప్పి ఒక పద్ధతిలో ఉద్యమాన్ని నడిపి ముందుకు తీసుకొచ్చాడు కేసీఆర్. ఇక్కడ అదే సందర్భంలో అర్థమైంది, ఇంకా కాంగ్రెస్ బీజేపీ రెండు అక్కడ మోసం చేసే పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ కూడా తెలుగుదేశం కాంగ్రెస్ ఒకటై తెలంగాణ రానియకుండా అడ్డం పడే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో నేనేదైతే మొదటి రోజు మాట చెప్పిందో ఒక రక్త